హాయ్ ఫ్రెండ్స్, మ్యాజిక్ షోలు చేసుకునే స్థాయి నుంచి కమెడియన్గా, యాంకర్గా, హీరోగా ఎదిగాడు సుడిగాలి సుధీర్. యాంకర్ రష్మితో లవ్ ట్రాక్తో మరింత పాపులర్ అయ్యాడు. మొదట్లో సినిమాల్లో చిన్న చితక పాత్రలు చేసిన సుధీర్ ప్రస్తుతం హీరోగా రాణిస్తున్నాడు. Software Sudheer, Three Monkeys, Gaalodu, Calling Sahasra, Wanted Pandugadu వంటి చిత్రాలతో అలరించాడు. ప్రస్తుతం గోట్ మూవీ చేస్తున్నాడు. మరోవైపు టీవీ షోలలో యాంకర్గా పనిచేస్తున్నాడు. అయితే బుల్లితెరపై ఆయన్ను విపరీతంగా రోస్ట్ చేస్తుంటారు. షో ఏదైనా సుధీర్ను ఆడుకోవడం మాత్రం గ్యారంటీ అన్నట్లుగా పరిస్థితి తయారైంది. కొన్నిసార్లు నటుడిపై మితిమీరిన పంచులు వేస్తుండడం అభిమానులకు ఏమాత్రం నచ్చడం లేదు. అంతేకాదు, సుధీర్ కూడా తనపై వేసే పంచులకు హట్ అవ్వడా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. డ్రామా జూనియర్స్లో పిల్లల నుంచి జడ్జి అనిల్ రావిపూడి వరకు అందరూ సుధీర్ను ఆడుకునేవారే. అనిల్ రావిపూడి గతంలో కామెడీ స్టాక్ ఎక్స్చేంజ్ షోలో సుధీర్ను రోస్ట్ చేసేవాడు. దీంతో ఈ డైరెక్టర్కు తాజాగా ఓ ఇంటర్వ్యూలో సుధీర్పై ఎందుకంత కోపం అన్న ప్రశ్న ఎదురైంది. అందుకు అనిల్ రావిపూడి స్పందిస్తూ, సుధీర్ను పంచులతో ఫ్రై చేస్తుంటే నాకు జాలేస్తుంటుంది. పాపం అతడు కూడా హీరోగా కూడా సినిమాలు చేశాడు. ఆయన అంతలా ఫ్రై చేయాలా అని అడిగితే సుధీర్ను రోస్ట్ చేయడమే కాన్సెప్ట్ అనేవారు షో నిర్వాహకులే. అలా చేస్తుంటే వాళ్ళు అలా అన్నాక మేమేం చేస్తాం, మాకు ఇష్టం లేకపోయినా సుధీర్ను ఏదో ఒకటి అనాల్సి వస్తుంది. ఎందుకంటే సుధీర్ను ఫ్రై చేస్తేనే జనం నవ్వుతారు, చప్పట్లు కొడతారని చెప్పారు. ప్రేక్షకులు అదంతా ఎంజాయ్ చేస్తున్నారని తెలిసాక మేము ఇంకాస్త ఎక్కువ రోస్ట్ చేస్తున్నాము. సుధీర్ చాలా స్పోర్టివ్, ఎలాంటి జోకులు వేసినా ఫీల్ అవ్వడు. కొన్ని పంచులు వేయడానికి నేను మొహమాట పడితే కూడా ఏం పర్లేదు సార్, జనాలు నవ్వడమే కావాలి, మీరు ఫ్లోలో వెళ్ళిపోండి అని చెప్తాడు. అయినా సరే కొన్నిసార్లు నేనే తటపటాయిస్తుంటాను. కొన్ని పంచులు ఓవర్ అయిపోతుందన్నప్పుడు వాటిని కట్ చేస్తుంటాను. సరదా కోసమే తప్ప వ్యక్తిగతంగా మాత్రం ఎవరిని ఏది అనుకోము అని చెప్పుకొచ్చాడు. ఇది చూసిన అభిమానులు మనల్ని నవ్వించడం కోసం సుధీర్ అడిగి మరీ తిట్టించుకుంటాడా అని అతన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.